Audio Jungle. Audio Jungle.
Tallayapalem గ్రామంలోని శ్రీ శివక్షేత్రంలో అనగా కోటిలింగాలు వేంచేసి ఉన్నటువంటి శివక్షేత్రంలో శ్రీ మహాప్రత్యంగిర అమ్మవారి దేవస్థానాన్ని ఈరోజు మీరు మన ఛానల్ ద్వారా దర్శించబోతున్నారు.
ఇప్పుడు ఈ కవర్లో వేసుకొని మీ పని అయిందా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తాళ్లాయపాలెంలోని శివక్షేత్రాన్ని వీక్షిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క శివక్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి ప్రత్యంగిరాదేవి అమ్మవారికి సంబంధించి గుడిలో మనం ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మన అయ్యవారిని ఈ యొక్క ఆలయం గురించి విశేషాలు అనేవి అడిగి తెలుసుకుందాము రండి.
మీ రాసి
అంతలో వైర్ లాగు. బట్టల సంచి కింద పెట్టు.
స్వామి రండి, వచ్చేసేయండి. ఓం నమ శివాయ. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్లాయపాలెము, బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామీజీ వారి మహాసంస్థానము, సాక్షాత్తు భూకైలాసముగా నిర్మాణం జరిగినటువంటి ఈ కోటిలింగ మహాశైవ క్షేత్రంలో మహాప్రత్యంగిర అమ్మవారి దేవాలయము సంపూర్ణ విధి విధానంతో ప్రతిష్ఠ గావింపబడి ఉంది. సంపూర్ణమంటే 64 త్రిశూల ప్రతిష్టలతో, అష్టభైరవులతో, కోరికల్ని వినిపించే 12 రాశి సంకల్ప గంటలతో, ప్రతి పౌర్ణమి రోజున చంద్రకిరణములు ప్రసరించే విధంగా శ్రీచక్ర ప్రతిష్టతో ఉన్నటువంటి ఏకైక దేవాలయము ఈ శైవక్షేత్రంలో ఉన్న ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం. అసలు ప్రత్యంగిర అమ్మవారు అంటే ఎవరు? ఈవిడ శివ సంకల్పము నుండి పుట్టిన శివ మానస పుత్రిక. శివపార్వతుల ఇద్దరి మనస్సుల నుంచి ఉద్భవించినటువంటి శక్తి చైతన్య స్వరూపిణి ఈ ప్రత్యంగిర అమ్మవారు. ఈవిడ పుట్టుక ఎప్పుడు జరిగింది అంటే పూర్వకల్పాలలో, కల్పమనగా శ్వేతవరాహం అనే కల్పం ఇప్పుడు మనకు జరుగుతున్నది. వీటికి పూర్వం కొన్ని కల్పములు గడిచిపోయినవి. వాటికి పూర్వము దేవదానవులకి ఆధిపత్య పోరు ఉండేదట. అట్టి సమయంలో ముక్కోటి దేవతలు కూడా దిక్కుతోచని పరిస్థితులలో ఆదిపరాశక్తిని ప్రార్థింపగా ఆదిపరాశక్తి ఈ ప్రత్యంగిర అమ్మవారిలాగా ఆవిర్భవిస్తుంది. ఆదిపరాశక్తి అంటే పార్వతీ అమ్మవారు. పార్వతీ అమ్మవారు శివుడిలో సగభాగం కాబట్టి అర్ధనారీశ్వర తత్వం గల వాళ్ళ శివపార్వతులు కాబట్టి ఆయన యొక్క మనస్సు అనే మూడో నేత్రం నుంచి ప్రత్యంగిర ఉద్భవిస్తుంది. అమ్మవారి యొక్క రూపం అప్పుడు ఎలా ఉంటుంది అంటే శతసహస్ర సింహవదన స్వరూపముతో, అంటే శత అంటే 100, సహస్రం అంటే 1000, 100,000 సింహము వదనము అంటే అమ్మవారి యొక్క ముఖము సింహముఖము, 100,000 సింహముఖములు కలిగినటువంటి ఆకృతితో జన్మించి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరినీ భక్షిస్తుంది. అందుకని ఈవిడని ప్రత్యంగిర అంటారు. ప్రత్యంగిర అంటే అర్థము ప్రతిపక్ష నాశని, అంటే ఆపోజిట్ వర్గాన్ని లేకుండా చేసేది ఎవరు అంటే ప్రత్యంగిర మాత్రమే. ప్రతిపక్ష నాశని, ప్రతిమంత్ర భక్షిని అవడం చేత ఈ అమ్మవారిని ప్రత్యంగిర అని పిలుస్తారు. ఈవిడకి ఎండుమిరపకాయలు అలంకరిస్తారు. మిరపకాయలతో హోమం నిర్వహిస్తుంటాము. ఎండుమిరపకాయలు, మిరియాలు, తెల్లావాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, సొంటి అన్ని ఘాటైన పదార్థాలతో అమ్మవారికి హవనం చేస్తుంటాము. ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్య తిథులందు చాలా విశేషమైనటువంటి పూజా హోమాలు జరుగుతుంటాయి. భక్తులందరూ కూడా కార్యసిద్ధి కొరకు, నరఘోష నివారణార్థము, శత్రుబాధ నివారణార్థము ప్రధానంగా అమ్మవారిని పూజిస్తుంటారు. చాలా విశేషముగా ఇక్కడ కార్యాలు నెరవేరుతుంటాయి. వచ్చిన భక్తుల యొక్క కార్యాలు చాలా తొందరగా నెరవేరుతుంటాయి. ఓం నమః శివాయ.
ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ఏమిటంటే కనుక ఇక్కడ మనకి 64 త్రిశూలాలు అనేవి కనబడుతుంటాయి. ఈ యొక్క త్రిశూలాలకి ఏంటంటే ఈ నిమ్మకాయలు అనేవి గుచ్చడం వల్ల వివాహానికి సంబంధించిన ఏమైనా సమస్యలు అనేవి ఉంటే కనుక అమ్మవారు ప్రత్యక్షంగా ఈ యొక్క కోరికలు అనేవి తీర్చి వివాహ సమస్యలు అనేవి లేకుండా చేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ ఒక భక్తురాలు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం ఇక్కడ నిమ్మకాయలు అనేది ఎందుకు గుచ్చుతున్నారు ఏంటి అన్నది. అమ్మ, ఇక్కడ నిమ్మకాయలు ఎందువల్ల గుచ్చుతున్నారు ఏంటి అమ్మ?
ఈ అమ్మవారి మహత్యం వల్ల మాకు మంచి జరిగిద్దని మేము ఆశించి చేస్తున్నామండి. మా అబ్బాయికి వివాహం గురించి సంబంధాలు వచ్చినా అవి కుదరట్లేదు. ఈ అమ్మవారి పూజ చేయించుకుంటే మాకు మంచి జరిగిద్దని, వివాహం తొందరగా అయిద్దని చెప్పారు.
ఓకే,
దానివల్ల ఈ పూజ జరిపించుకోవటానికి వచ్చాము.
thank you. చూసారుగా ఇక్కడ ఈ యొక్క నిమ్మకాయలు అనేవి త్రిశూలాన్ని గుచ్చడం వల్ల ఏంటంటే ఈ యొక్క వివాహ సమస్యలు అనేవి ఏమైనా ఉంటే కనుక ప్రత్యక్షంగా అమ్మవారు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవన్నీ కూడా క్లియర్ చేస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం. సో మీలో ఎవరికైనా కనుక వివాహ సమస్యలు అనేవి ఉన్నట్లయితే కనుక తప్పనిసరిగా వచ్చి ఇక్కడ ఈ యొక్క త్రిశూలానికి ప్రత్యంగిర అమ్మవారి ఆలయం చుట్టూరు ఉన్నటువంటి త్రిశూలానికి ఈ యొక్క నిమ్మకాయలు అనేవి గుచ్చటం చాలా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని వీక్షిస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఆలయ ప్రాంగణంలో 12 రాసులు ఉంటాయి. ఈ రాసులపైన అమ్మవారి 64 త్రిశూలాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ప్రతి రాశి పైన కోరిక వినిపించే 12 రాశి సంకల్ప గంటలను ఏర్పాటు చేసి ఉన్నారు. ఎవరైతే ధర్మబద్ధమైన కోరిక కోరుకొని 12 సార్లు ఈ గంటను మ్రోగిస్తారో ఆ కోరిక అమ్మవారు తప్పనిసరిగా తీర్చి తీరుతుంది.
సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో ఈ యొక్క టెంపుల్ని విజిట్ చేయండి. చాలా శక్తివంతమైన ఆలయం, చాలా అద్భుతమైన వాతావరణంలో నెలకొని ఉన్న ఈ యొక్క ఆలయాన్ని మీరు కూడా దర్శించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.